అరెస్టులు, రోడ్డు ఎక్కితే అరెస్టులు, వాక్ స్వాతంత్రపు హక్కును కూడా, రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కూడా కాలరాసి ఏ విధంగా విధ్వంసం సృష్టించిందో దేశ దేశాలలో పేరుగాంచిన అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎటువంటి ఆధారాలు లేకుండా యాభై మూడు రోజుల పాటు నిర్బంధించి ఏ విధంగా చిత్రహింసలు పెట్టింది కూడా మనం చూశాం. తత్ఫలితంగా ఆ రాక్షస పాలనకు చరమగీతం పాడి రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీతో గెలిపించుకున్నాం. అయినప్పటికీ మేము అధికారంలోనే ఉన్నాము, మేము రాజులము, రాజ్యం మాది అన్నట్టుగా వైసీపీ నేతలు నియంతలలాగా ప్రవర్తిస్తూ మహిళలను కించపరుస్తూ పోతూ ఉన్నారు. మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజులు అన్న దాంట్లో కూడా అమరావతి రాజధాని అవుతుంది. ఆ రోజు తెలియదా వేసల రాజధాని అని? ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు నువ్వు? రాష్ట్ర ప్రజలు దాదాపు రెండున్నర కోట్ల మంది మహిళలు పురుషులతో సమానంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని అవమానిస్తున్న నువ్వు ఎంత మాత్రము క్షమార్హుడవు కావు. ఈ రాష్ట్రంలో నువ్వు ఉండేదానికి కూడా నీకు అర్హత లేదు. రాష్ట్రంలోకి ఎంటర్ అయితే తరిమి కొట్టవలసిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరి మీద, ఈ ప్రభుత్వం మీద ఉంది. భారతీ రెడ్డి గారు, నీవు కూడా మహిళవే కదా, నీవు కూడా అమరావతి ప్రాంతంలో నివసించావు కదా, దీనికి మీరు నోరు విప్పరే, మీరు సమాధానం చెప్పరే. సజ్జల రామకృష్ణారెడ్డి ఖబర్దార్, నువ్వెంత నీ బతికెంత, కొత్త గుగ్గులు బ్రోకర్ వ్యాపారాలు చేసిన నీ బతికెంత? ఈ రోజున రాష్ట్ర ప్రజలందరినీ అవమానిస్తావా? సంకర జాతి అంటావా? నీది ఏ జాతి? నువ్వెక్కడి నుంచి వచ్చావు? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో, నీకు శంకరగిరి మాన్యాలు తప్పవు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి నీచులను కేసులు అరెస్టులతో వదిలిపెట్టకూడదు. థర్డ్ డిగ్రీ ప్రయోగించాలి. నా కొడుకుల జీవితంలో దేనికి పనికి రాకుండా పోవాలి. ఆ విధంగా పనిష్మెంట్ ఇస్తేనే రాష్ట్రంలో ప్రశాంతత ఉంటుంది, రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి. రాష్ట్రంలో అరాచకం సృష్టించి అభివృద్ధిని నిరోధించాలని మీరు కంకణం కట్టుకున్నారు.
భారీగా నష్టపోయి పదకొండు సీట్లకి పరిమితమయ్యి ప్రతిపక్ష హోదా దక్కక అతను బాగా ఫ్రస్ట్రేషన్లో ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద కక్ష కట్టి ఈరోజు ఒక డబ్బులు ఇచ్చి ఒక ఛానల్లో, వాళ్ళ ఛానలే కావచ్చు, ఇంకా సోషల్ మీడియాలో కావచ్చు, ఒక అబద్ధ ప్రచారాలు తయారు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా సాక్షి డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు అనే ఒక అతను ఎప్పుడు కూడా కుళ్ళు జోకులు వేసుకుంటూ అతను ఆ ఛానల్లో మాటలు చెప్తా ఉంటాడు. దానికి ఎవరో ఒకరిని వ్యాఖ్యాతలుగా పిలిచి ఆ ఛానల్లోకి పోయేవాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే మెంటల్ వచ్చిన వాళ్ళు, మాటలు చేతకాని వాళ్ళు, మెంటల్ హాస్పిటల్ నుంచి నేరుగా తీసుకొచ్చినటువంటి వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిస్తా ఉన్నాడు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆ పేపర్ తరఫున డబ్బులు ఇస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగా కృష్ణరాజు అనే సీనియర్ జర్నలిస్ట్ అనే పేరుతోటి ఒక అతను ఏం చెప్పాడయ్యా అంటే, అమరావతి దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఇది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అన్నాడు. సరే, మీరు ఒక ఆ మాటకి అర్థం వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నిజంగా అమరావతి దేవతల రాజధాని. ఎందుకంటే ఈరోజు మనకందరికి తెలుసు, అక్కడ నివసించిన రైతులందరూ కూడా ఉచితంగా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా ముప్పై మూడు వేల ఎకరాలు ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర రాజధాని కోసం ఇచ్చారంటే వాళ్ళందరూ నిజంగా దేవతలే. కాబట్టి అక్కడ దేవతలు నివసించే రాజధాని, మనం భగవంతుని చూడలే. ఈ రోజు రాజధాని ఏర్పడుతుందంటే అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వాళ్ళ భర్తల చేత మీకు ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు మనల్ని డెవలప్ చేస్తారు, మన బిడ్డలు బాగుంటారు, ఈ రాజధాని మనం ఇచ్చినందుకు, ఈ పొలాలు ఇచ్చినందుకు మనం ఎంతో కూడా అభివృద్ధి చెందుతాము, భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి ఏర్పడుతుందని చెప్పి వాళ్ళందరూ కూడా ఆ రోజు ముప్పై మూడు ఎకరాలు ఇవ్వటం జరిగింది. కాబట్టి ఒక్క రూపాయి ఆశించకుండా ఇచ్చారంటే వాళ్ళందరినీ మనం దేవతలు కనుక ఇంకేమంటామని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ విధంగా జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పేటెంట్ బ్యాచ్ తోటి రకరకాలుగా మాట్లాడిస్తా ఉన్నారు. నేను మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అయ్యా మీరు మనం ఎంతసేపు ధర్మం, సానుభూతి లేకపోతే పాపం అయ్యో అంటే కుదరదు. ఎందుకంటే వాళ్ళు రాక్షసులు, వాళ్ళకేం ఇటువంటివి ఉండవు. కాబట్టి అటువంటి వాళ్ళకి రాక్షసంగా కొన్ని బుద్ధులు చెప్తే గానీ వాళ్ళకి ఆ బుద్ధి రాదు. కాబట్టి ఎక్కడెక్కడ గాలి గాలి పనులు చేసుకునే వాళ్ళందరూ కూడా టీవీలకు ఎక్కి ఒక టీవీ ఛానల్ ఉందని చెప్పి ఎటు పడితే అటు ఆ రోజు మీరు చూస్తూ ఉన్నారు. భువనమ్మ గారిని అసెంబ్లీలో ఏం మాట్లాడారో తెలుసు. వాడు ఒకడు ఉన్నాడు, మొన్న ఇటీవలనే గుండె ఆపరేషన్ చేసుకున్నాడు నాని అని.
ధన్యవాదాలమ్మా. మనం ఒక సైకో పరిపాలన నుంచి విముక్తి పొందినా కూడా మనను అభివృద్ధి జరగకుండా, రాష్ట్ర అభివృద్ధి జరగకుండా అన్ని అల్లర్లు సృష్టించాలనే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అమరావతి నిజంగా ఒక కాలచక్ర, ఎన్నో సంవత్సరాలకి నిర్వహించిన కాలచక్ర మన అమరావతి ప్రాంతంలో నిర్వహించబడింది.
అట్లాంటి కాలచక్ర నిర్వహించిన ప్రాంతం ఎంతో అప్పుడే కాలచక్ర నిర్వహించినప్పుడే కొన్ని ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే చెప్పారనమాట, ఇక్కడ ఖచ్చితంగా ఒక అద్భుతమైన నగరం ఏర్పడిపోతుంది అని. ఆ అవి ఆ మాటలు ఇప్పటికీ మేము గుర్తెచ్చుకుంటున్నాం. కానీ ఈ సైకో పేపర్ ఉంది, ఈ సైకో వెనకమాలుండి ఆ సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని చెత్త వెధవలందరినీ టీవీ ముందు కూర్చోబెట్టి చెత్త మాటలన్నీ వాగిస్తున్నాడు. నేను ఒక అమరావతి రాజధాని ప్రాంత ఆడపడుచుని. ఆ వ్యాఖ్యలు చూసినప్పుడు నేను నిజంగా కళ్ళంటి నీళ్ళు వచ్చినాయి. అక్కడ.